బంగ్లాదేశ్లో చిక్కుకుపోయిన మత్స్యకారుల బాధిత కుటుంబాల కన్నీళ్లు తండేల్ సినిమాను తలపిస్తున్నాయి. ఒక్కొక్కరిది ఒక్కో కన్నీటి గాథ. తన భర్త జాడ తెలియక కన్నీటి పర్యవంతమవుతుంది ఓ నిండు గర్భిణి. ప్రభుత్వం, నాయకులు చొరవ తీసుకోవాలని కోరుతున్న బంగ్లాదేశ్ బాధిత కుటుంబాలతో మా ప్రతినిధి Anuradha face to face.
Bangladesh బోర్డర్స్లో విశాఖపట్నం అటు విజయనగరం బోర్డర్స్కి సంబంధించిన మత్స్యకారులు 8 మంది అక్కడ చిక్కుకొని బంగ్లాదేశ్ బోర్డర్స్లోకి వెళ్ళిపోయారు. అయితే అక్కడ కోస్ట్ గార్డ్ వాళ్ళని అదుపులోకి తీసుకున్న నేపథ్యంలో ఆ విక్టిమ్ ఫ్యామిలీస్ అన్ని కూడా ఈరోజు ఇక్కడ కొంతమంది అధికారులతో అలాగే నేతలతో కలిశారు. అసలు వాళ్ళు వెళ్ళిన తర్వాత వాళ్ళు అక్కడ ఎలా ఉన్నారు, వాళ్ళ విక్టిమ్ ఫ్యామిలీస్ ఏం అడుగుతున్నాయి ప్రస్తుతం ఇక్కడ ఉన్న నేతల్ని, అలాగే వాళ్ళ నుంచి వాళ్ళు ఏమి డిమాండ్ చేస్తున్నారు అనేది ఒకసారి మాట్లాడదాం. అమ్మ, మీకు ఎప్పుడు తెలిసింది వాళ్ళు అక్కడ చిక్కుకున్నారని? మీకు ఫోన్ చేశారా? ఫోన్లో మాట్లాడారు?
మాకు వాళ్ళు ఫోను చేయలేదండి. వేటలో ఉన్న వాళ్ళు ఫోను చేయలేదు. డ్రైవర్ గారు వాళ్ళ ఆవిడ చెప్పారు ఇలాగా వాళ్ళు దొరికిపోయారంట అనేసి చెప్పారంటే. వాళ్ళ నుంచి ఫోన్లు ముందు నుంచి ఫోన్ లేదండి. వేటకెళ్ళిన 2 రోజులే ఫోన్ అయ్యింది. అక్కడి నుంచి ఇంక ఫోన్లు అవ్వలేదు. లాస్ట్ మాట ఒకటే నాతో మాట్లాడారు. జాగ్రత్తగా ఉండమ్మా అని అంతే. అంతకు మించి నాకు అప్పటి నుంచి ఫోన్ లేదు. ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయిందండి. అంతే. ఏటైందనేది మాకు తెలియట్లేదు. ఫోన్లు అవ్వట్లేదు. ఏటని సరిగ్గా మాకు తెలీదండి. మాకు ఆందోళన వచ్చేస్తుంది. ఏమైంది మా హస్బెండ్‌కి అని.
ఎంతమంది అమ్మా మొత్తం అక్కడ ఎంతమంది ఉన్నారు మీ వాళ్ళతో పాటు?
8 మందండి అక్కడ ఉన్నది. 8 మంది ఉన్నారు అందులోని.
అంటే లాస్ట్ ఎప్పుడు మీతో వాళ్ళు మాట్లాడారు? అంటే మరి ఇప్పుడు మీరు అధికారులతో వచ్చి వాళ్ళకి వాళ్ళు మిస్సింగ్ అయినట్లుగా మీరు చెప్తూ ఉన్నారు కదా, వీళ్ళ నుంచి మీకు ఏం సమాచారం?
ఏం లేదండి. 2 డేసే ఫోన్ అయింది వాళ్ళెళ్ళి. అంతే అక్కడి నుంచి మరి ఇంక ఫోన్ అవ్వలేదు. స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఏమనేదనేది మాకు తెలియలేదు. నిన్నే తెలిసింది ఇలాగా వాళ్ళు దొరికిపోయారు అనేసి వాళ్ళ ఆవిడ చెప్తే మాకు తెలిసింది. అప్పటి నుంచి ఫోన్ లేవు.
అంటే లాస్ట్ మాట్లాడినప్పుడు వాళ్ళు మీతో ఏమైనా చెప్పారా? అంటే అక్కడ పరిస్థితులు కానీ ఎలా ఉన్నారంటే వాతావరణంలో ఏమైనా ఇబ్బందులు వచ్చాయా? లేకపోతే కోస్ట్ గార్డ్ వీళ్ళు అవి దాటి బోర్డర్స్ దాటి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏమైనా అంటే లాస్ట్ మాట్లాడినప్పుడు మీతో ఏం మాట్లాడారు?
అహా! లేదండి. అవేం అవ్వలేదు. ఫోను అక్కడితో మరి ఫోను లాగేసుకుంటారు కదండీ. ఆ లాస్ట్ మాట మాట్లాడేసి తర్వాత నుంచి ఫోను చేస్తే ఫోను అవ్వట్లేదు. ఫోను అప్పటి నుంచి స్విచ్ ఆఫ్. ఇప్పుడు మాకు వార్త తెలిసింది వాళ్ళు దొరికిపోయారు అనేసి నిన్న ఆ మాట మాకు తెలిసింది.
అయితే మరొకసారి ఈరోజు ఈ విషయం మీద ఈ వేదిక మీద ఉన్న కూర్చున్న నాయకులు ఎలా స్పందించారో మీకు కొన్ని విషయాలు కూడా కొంతమంది నాయకుల పేర్లు కూడా చెప్పాలి.
అంతే మా అప్పటి నుంచి మరి ఇంక ఫోన్లు లేవు, ఏమి లేవు. వార్త కూడా మాకేటనేది తెలియట్లేదు. మాకు
ఇదే విషయం మీద మన జనసేన పార్టీ మన వార్డు ప్రెసిడెంట్ అయినటువంటి గరికెల రవి గారికి, అదేవిధంగా తిప్పలవలస గ్రామ సర్పంచ్ అయినటువంటి
ఏటండి? మ్యారేజ్ సంవత్సరమే అవుతుందండి నాకు. సంవత్సరమే అవుతుంది. ఈలోపు ఇలా జరిగింది.
మీతో వాళ్ళు ఏమైనా అంటే వెళ్ళేటప్పుడు కానీ అప్పుడు ఏమైనా చెప్పారా?
మన వాసుపల్లి రాము గారు,
మా అత్తయ్య గారు, నేను, మా అత్తయ్య ఉంటాం.
అందరూ ఉన్నారు.
మా ఆయన అంతే.
మనం వాళ్ళు అక్కడికి వస్తే అంతా మళ్ళీ ఏదో అవుద్ది.
మా అమ్మగారండి, మా అమ్మకి హెల్త్ బాగోదు.
నేను ఒకసారి పేర్లు పెట్టి పిలుస్తాను మీరు సరే, ఓకే సార్.
మేము ముగ్గురమే ఉంటాము.
అయితే ఈరోజు అదేవిధంగా మన వాసుపల్లి రాము, మూలు నరసింహ గారు, బర్రి చిన్నప్పన్న గారు, అలాగే చీకటి రమేష్ గారు, మిగతా పెద్దలందరూ, అలాగే సూరాడ చిన్న గారు,
వాళ్ళు తీసుకొస్తామనేసి అన్నారు. కొంచెం తొందరగా తీసుకొస్తే బావుంటదండి.
అమ్మ, ఇంకెవరైనా మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఉన్నారా?
కొండరాజుపాలెం సర్పంచ్ అయినటువంటి అది, తర్వాత మూగు శ్రీను గారు జనసేన పార్టీ
వాళ్ళు ఇంకా అక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఉన్నారు. 8 మంది ఉన్నారు ఫ్యామిలీ అల్లన.
నాయకులు, అలాగే
8 మంది అక్కడే ఉన్నారు.
మన గారు నర్సింగ్ అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు.
ఇది ఇక్కడ మొత్తానికి వాళ్ళు చూసుకుంటే కనుక చాలా బాధాకరమైన సంఘటనలు. ఎందుకనంటే వాళ్ళంతా కూడా చిక్కుకొని అక్కడ వాళ్ళ సమాచారం కూడా ఏమీ లేదు.
అలాగే బడే గిరిమూర్తి జీకే గారికి, వెనగల రాజేష్ గారికి, పరశురామ్ గారికి అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఏం చేయాలన్న ఆందోళనలో వాళ్ళంతా కూడా ఉన్నారు. అయితే అధికారులకైతే సమాచారం ఇచ్చారు. ఇక్కడ వాళ్ళు చిక్కుకున్న తర్వాత ఏం చేయాలన్న పరిస్థితుల మీద.
ఇప్పుడు ఆ బాధితుల దగ్గరికి మన ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, అలాగే బంగారాజు గారు,
అయితే వాళ్ళ దగ్గర నుంచి అయితే మాత్రం దాదాపుగా 60 రోజులు వాళ్ళని తీసుకురావడానికి సమయం పడుతుంది అని చెప్తున్నట్లుగా కూడా చెప్తా ఉన్నారు.
మిగతా నాయకులు, జేడీ ఫిషరీస్ గారు,
మొత్తానికి చూసుకుంటే కనుక ఈ బంగ్లాదేశ్ బాధితులకి సంబంధించి ఇక్కడ వాళ్ళ మత్స్యకారుల ఫ్యామిలీస్ అయితే మాత్రం చాలా బాధపడుతున్నారు.
దయచేసి అందరూ కూడా
వాళ్ళంతా కూడా తీవ్రమైన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మాట్లాడతారు. ఒకసారి
ఇంకా 60 రోజులు ఆన్ గోయింగ్ ప్రాసెస్ ఉంది. బోర్డర్స్ దాటి వెళ్ళారు కాబట్టి మొత్తం ఆ దేశం నుంచి ఇక్కడికి తీసుకురావాలని అంటే న్యాయపరమైన చిక్కులు అవన్నీ కూడా ఉంటాయి కాబట్టి వాటిలన్నింటినీ కూడా క్లియర్ చేసి బాధితుల్ని మళ్ళీ మన సేఫ్గా మన జోన్స్కి తీసుకురావాల్సి ఉంటుంది కాబట్టి ఆ ప్రాసెస్ జరుగుతుంది అని అంటున్నారు.
మీరెవరు మీ దగ్గరికి వస్తున్నారు నాయకులు.
కానీ ఇక్కడ బాధిత ఫ్యామిలీస్ మాత్రం వాళ్ళు ఎలా ఉన్నారు ఏంటి కనీస సమాచారం కూడా రావటం లేదన్నది తీవ్రమైన ఆందోళన అయితే మాత్రం వ్యక్తం చేస్తున్నారు. చూడాలి మరి ఈ సమస్యకి పరిష్కారం ఎప్పుడు అన్నది మాత్రం కొంత సమయం పట్టే పరిస్థితి అయితే మాత్రం కనిపిస్తుంది. మొత్తానికి ఇక్కడ నాయకులు అలాగే ఫిషరీస్ డిపార్ట్మెంట్కి చెందిన అధికారులు మాత్రం బాధిత ఫ్యామిలీస్కి అయితే మాత్రం భరోసా ఇస్తున్నారు. వాళ్ళని ఖచ్చితంగా సేఫ్గా వైజాగ్కి తీసుకొస్తామన్న హామీ అయితే మాత్రం ఇచ్చారు. ఇది ఇక్కడ latest update. Video journalist Dhanush తాను.